యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడా యువకుడు. ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా సమాచారం తన చెవిన పడగానే టక్కున అక్కడ వాలిపోతాడు. ఘటనా స్థలంలో క్షతగాత్రులకు ఒక పక్క తనకు తోచిన సేవ చేస్తూనే మరో పక్క వెంటనే అత్యవసర శాఖలకు సమాచారం అందిస్తుంటాడు. అలాగే అంబులెన్స్ రాగానే సంబంధిత సిబ్బందికి సహకరిస్తూ క్షతగాత్రుల వెంట ఆసుపత్రుల వరకు వెళతాడు. అవసరం అనిపిస్తే రాత్రంతా వారి వెంట ఉన్న సందర్భాలు ఉన్నాయి. అలాగే ఘటనా స్థలంలోనే ఎవరైనా మృతి చెందితే వారి మృతదేహాలను పోస్టుమార్టంకి తరలించే క్రమంలోనూ సహకరిస్తాడు. అగ్ని ప్రమాదాల చోటికి పరిగెడతాడు. ఎటువంటి ప్రమాదం బారిన పడిన వారినైనా రక్షించాలనే తపన అతడిది. ఆ యువకుడే అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం నెల్లిపాక గ్రామానికి చెందిన ముదిగొండ వినయ్ కుమార్. ప్రమాదం జరిగిందనగానే ఎందుకలా అక్కడికి పరిగెడతావని ఎవరన్నా అడిగితే అతని వద్ద నుంచి వచ్చే సమాధానం ఒక్కటే: సమయానికి సేవ సమాచారం అందకనే ప్రాణాలు పోతాయి సార్. అది తెలిసి కూడా సహాయానికి రాని వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. నా మటుకు నేను చేయగలిగినంత సేవ చేయాలనుకుంటున్నాను అంతే సార్ అని వినయ్ వినయంగా బదులిస్తాడు. ఇక అసలు విషయానికి వస్తే, విలీన మండలాల్లో ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా నేను ఉన్నానంటూ అన్ని రకాల ధైర్యాన్ని ఇచ్చే జేకేసీటీ ట్రస్ట్ ఫౌండర్, ప్రముఖ ఆయుర్వేద వైద్యులు జమాల్ ఖాన్ తన ట్రస్ట్ సభ్యుల ద్వారా ఈ కుర్రాడి సేవల గురించి తెలుసుకున్నారు. అంతే, వెను వెంటనే వినయ్ని శాలువాతో సత్కరించారు. స్వచ్ఛంద సంస్థగా సేవల కష్టం మాకు తెలుసు, గో హెడ్, నీ వెంట నేనున్నానంటూ భుజం తట్టి భరోసానిచ్చారు జమాల్ ఖాన్. ఇక తన సేవలను గుర్తించి శాలువాతో సన్మానించిన జేకేసీ ట్రస్ట్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానన్న వినయ్ తన సేవల కొనసాగింపుకి మరింత ధైర్యం వచ్చిందన్నాడు.
మేము ఎప్పుడు తోడే ఉంటాం, అలాగేం లేదు ఇన్షాల్లా.
ఓకే.
మేము తోడుంటాం మీకు, అలాగేం లేదు. మంచి పని చేసేటోళ్ళకి ఎలా.
యాక్సిడెంట్ అయింది అని తెలవగానే స్పాట్కి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన వెంటనే మనం 108కి ఫోన్ చేయాలి. 108 వచ్చే లోపులోనే మనం చేయాల్సింది చేయాలి. ఇలా చేయకపోవటం వల్ల చాలామంది మనుషులు ప్రాణాలు కోల్పోతున్నారు. యాక్సిడెంట్లు జరిగినప్పుడు కొంతమంది జనాలు చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నేను మానవ సేవే మాధవ సేవ అంటూ నాకు తోచిన సహాయం నేను చేస్తూ ఉంటాను.
V24 VELADI NEWS channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.